హాయ్ అండి అందరికీ. ఇదే హాయ్ అండి అందరికీ. ఇదే మా ఇల్లు. ఇదిగో నూతనంగా గృహప్రవేశమైన ఇల్లు. రండి చూద్దురు కానీ. ఇదిగో కొత్తగా కట్టుకున్న మా ఇల్లు అండి. అమ్మవారిని ఇక్కడ పెట్టుకున్నాం. అమ్మకి అందరూ నమస్కారం చేసుకోండి. నా పేరు జ్యోతి, అమలాపురం నుంచి చేస్తున్నాను. కోనసీమ, ఆంధ్రప్రదేశ్. అమరావతి, ఆగమన న్యూస్ ఛానల్కి అనేక వేల ధన్యవాదాలండి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అనేక వేల కృతజ్ఞతలు. హ్యాపీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నేను ఈ వీడియో చేస్తున్నాను మీకు. స్త్రీ అంటే విద్య. స్త్రీకు విద్య నేర్పించుటకు స్త్రీ విద్య అని అంటారు. విద్య అంటే జ్ఞానం, అది స్త్రీకు కూడా అవసరమే. ఇల్లాలు చదువే ఇంటికి వెలుగు అంటారు పెద్దలు. ఒక మగవాడు చదువు అతనికి ఒక్కడికే ఉపయోగపడుతుంది, కానీ ఒక స్త్రీకి ఆమె చదువు కుటుంబం అంతటికీ ఉపయోగపడుతుంది. విద్య లేనివాడు వింత పశువు. భర్త హరి చెప్పిన మాట, భర్తృహరి చెప్పిన మాట అక్షర సత్యం. ప్రాచీన కాలంలో స్త్రీలు కూడా సకల కళా విద్వాంసులై ఉండేవారు. సహస్ర విద్యలు అభ్యసించిన ఉదాహరణకు గాది, శ్రీమైత్రేయులు, సత్యభామ మొదలగు వారు ఎన్నో విద్యల్లో ఆరితేరినారు. ఈ మధ్యకాలంలోనే స్త్రీకు విద్య నేర్పించడం అనర్హులు అని చెప్పి మొదలుపెట్టారు. ఎంతో విద్యావంతులు, ఎంతో విద్య నేర్చుకున్న వారు గొప్ప యోగులు అయినారు. గొప్ప గొప్ప ప్రదేశాల్లో గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నారు. అంతేకాకుండా చాలా అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లోని కూడా చాలా అన్ని విధాలా గొప్ప స్థితిలో ఉన్నారు. స్త్రీ విద్య వల్ల పిల్లలకి నేర్పుకోవచ్చు, ఇంట్లోని అన్ని విధాలా చూసుకోవచ్చు. అదే మన అందరికీ మంచిది. లోకానికి కూడా సుభిక్షం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుఖినో సుఖినో భవంతు. నమస్కారం.